అందరికీ హలో అండి, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఏం షేర్ చేసుకున్నానో మీకు ఈ పాటికే అర్థమైపోయింది కదా. అవునండి, ముందుగా అయితే బొమ్మిడాయలు పులుసు పెట్టాను. ఆ తర్వాత ఎగ్ కారం చేశాను. ఈ ఎగ్ కారం ఈ పులుసు పెట్టే లోపుగా దానికన్నా ముందుగా ఏం చేశాను, ఇదిగో ఇలా పొయ్యి మీద ఇడ్లీ పెట్టేసుకున్నాను. ఇడ్లీ ఉడికే గ్యాప్లో ఏం చేశాను అన్నది కూడా చెప్తాను. చూసారా, దూదు లాంటి ఇడ్లీలు అలా తీసేసుకున్నాను చక్కగా. ఇదిగో ఇలా గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఈ ఇడ్లీలోకి చట్నీ అనుకుంటున్నారా? చట్నీ కాదండి, నిన్న పెట్టిన సాంబార్లోకి కొంచెం బెల్లం కలిపి సాంబార్ ఇడ్లీ రెడీ అని మా వారిని అలా చెప్పి తను నేను ఇద్దరం తిన్న తర్వాత ఇదిగో వంట చేయటానికి రెడీ అయ్యాను. ఇందాక చెప్పాను కదా ఇడ్లీ ఉడికే గ్యాప్లో ఏం చేశాను అన్నది. బొమ్మిడాయలకి ఉప్పు కారం కలిపుకున్నాను. ఆ లోపుగా కోడిగుడ్లు ఉడకబెట్టుకున్నాను. ఆ తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను. చక్కగా తిన్న తర్వాతే, అదేనండి టిఫిన్ చేసిన తర్వాత ఇదిగో కూర వండటానికి రెడీ అయ్యాను. చూసారు కదా, అర్థమైపోయింది కదా. బాండీ పెట్టాను, ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇదిగో ఇలా జీడిపప్పు కూడా వేసి దోరగా వేగిన ఈ జీడిపప్పుని ఇదిగో ఇలా ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఆ తర్వాత నెక్స్ట్ ఏంటి, అదే నూనెలో కొంచెం అంటే కొంచెం తాలింపు గింజలు కూడా వేసానండి. తాలింపు గింజలు దోరగా అలా వేగుతున్న టైంలో ఇప్పుడు ఒక గుప్పెడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసానండి. అదేనండి ఇందాక కట్ చేశానని చెప్పాను కదా, బొమ్మిడాయలకి ఒక ప్లేట్లో కట్ చేసుకున్నాను, అలానే ఎగ్స్కి కూడా ఇంకో ప్లేట్లో కట్ చేసుకున్నాను ఉల్లిపాయలు. ఆ ఉల్లిపాయలు వేసి వేగుతున్న టైంలో ఇదిగో ఈ కోడిగుడ్లని చూస్తున్నారు కదా, ఈ కోడిగుడ్లని ఇలా 4 ముక్కలుగా చక్రాల్లాగా కట్ చేసేసాను. ఈ లోపుగా పొయ్యి మీద బాండీ పెట్టా, అదే <coughs> బాండీలో ఉల్లిపాయలు వేసాం కదండి, ఆ ఉల్లిపాయలు అలా అలా దోరగా వేయించుకుంటూ వేగిందా లేదా అని మధ్య మధ్యలో ఒక్కొక్కటి ఒకటికి 2 సార్లు హై ఫ్లేమ్ లో ఫ్లేమ్ పెట్టుకుంటూ అలా మార్చి మార్చి వేగుతున్న టైంలో ఇదిగో ఇప్పుడు చిటికెడు పసుపు వేసానండి. ఈ ఆయిల్ కలిసిన ఈ ఉల్లిపాయల పసుపు వేయటం వల్ల ముక్కలకు మంచిగా పట్టేసేసిందిగా పసుపు. ఇప్పుడు ఇందాక కట్ చేసి పెట్టుకున్న కోడిగుడ్డు ముక్కల్ని కూడా ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అట్లా చక్కగా ఆ ఉల్లిపాయ మీద అలా పరిచేసేసాను. అలా 2 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గుతూ ఉన్న టైంలోనే ఇప్పుడు కొంచెం అంటే కొంచెం చిటికెడు ఉప్పేనండి. ఆ కోడిగుడ్లకు సరిపడా, ఆ ఉల్లిపాయలకు సరిపడా అన్నట్టు కొంచెం ఉప్పు తీసుకొని మొత్తం ఆ ముక్కల మీద అలా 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 పరిచేసేసాను. ఎక్కువ వేయొద్దండోయ్, ఎందుకు వేయొద్దు అన్నాను అన్నది చెప్తా. చక్కగా ఒకవైపు లో ఫ్లేమ్లోనే అలా ఫ్రై అవుతున్న టైంలో ఇప్పుడు చూస్తున్నారా నేనేం చేస్తున్నాను, తిరగ తిప్పుతున్నానండి. మామూలుగా కూరకి తిప్పినట్టుగా అలా హడావిడి హడావిడిగా తిప్పామనుకోండి, ఆల్రెడీ మనమే ముక్కలుగా కట్ చేసాం, ఆ ముక్కలైన కోడిగుడ్డు ముక్కల్ని ఇంకా ముక్కలైపోతాయి. అందుకని జాగ్రత్తగా ముక్కెమ్మట ముక్క ముక్కెమ్మట ముక్క అలా రివర్స్లో చక్కగా అలా తిప్పేసేసుకొని ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ కొంచెం చిటికెడు ఉప్పండి. ఇందాక ఎంత ఉప్పు వేసానో దానికన్నా తగ్గించి ఇంకొంచెం ఉప్పు వేసేసాను. అలా వేగుతున్న చూసారా బబుల్స్ ఎలా వస్తా ఫ్రై అయిపోతుంది అన్నట్టు తెలిసిపోతుంది కదా. ఇప్పుడు ఇందాక ఉప్పు తక్కువ ఎందుకు వేసాను అన్నది చెప్పనా? నేను వేసే ఈ కారంలో చిన్నులపాయలు ఉప్పు ఆల్రెడీ ఉంటుందండి. అదేనండి చిన్నులపాయ కారం అంటారు చూసారా? ఈ చిన్నులపాయ కారాన్ని అలా వేసేసానా ముక్కల మీద అలా లైన్గా ఆ కోడిగుడ్డు ముక్క మీద అలా పడేటట్టుగా అలా తిప్పుకుంటూ, ఆ తర్వాత ఈ ముక్కను కూడా కొంచెం వేగిన తర్వాత మళ్ళీ రివర్స్ చేసుకోవాలండి. మామూలుగా కూర కలిపినట్టుగా అలా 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 కలిపేమనుకోండి చిదురు చిదురు అవుతుందని ఒకటికి 2 సార్లు చెప్తున్నాను. చూస్తున్నారు కదా నేను ఎలా తిప్పుతున్నాను అన్నది. రివర్స్లో చక్కగా ఉడికిన తర్వాత అలా మనం అన్నంలో పెట్టుకొని ఇలా కలుపుకొని అలా తింటూ ఉంటే ఎంత బాగుంటుందో కదా. మీరు కూడా ఎప్పుడైనా ఇలా కోడిగుడ్డు కారం చేస్తారా? గుడ్డు గుడ్డుతో కారం చేసి ఉంటారు, అది తెలుసు, అది ఎప్పటి నుంచో అందరం చేస్తున్నదే. కానీ ఇలా కూడా చేసుకున్నాం అనుకోండి కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. మనం వండుకున్నప్పుడు అసలు ఆ ఫ్లేవర్ వస్తుందండి. అసలు అబ్బబ్బబ్బబ్బ కరివేపాకు పడినప్పుడు అసలు చిన్నులపాయ కారం పడేటప్పటికి ఒక మంచి వాసన వస్తుందా, దానికి తోడు కరివేపాకు కూడా వేసేటప్పటికి ఇంకా అసలు ఎప్పుడెప్పుడు అన్నం తిందామా అన్న ఫీలింగ్ కూడా కలుగుతుంది. అలా ఆ తర్వాత చిటికెడు గరం మసాలా కూడా వేసేసి ఆ స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదిగో ఇలా హాట్ బాక్స్లోకి తీసుకుంటున్నానండి. కొంచెం లేటుగా అన్నం తింటాం కాబట్టి కొంచెం ఇలా హాట్ బాక్స్లో పెడితే కొంచెం వేడిగా ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో ఇలా హాట్ బాక్స్లోకి తీస్తున్నాను. మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చితే ఇంకెందుకండి ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. కొత్త వీడియోసు మళ్ళీ అదేనండి, ఓన్లీ వంటలే కాదు కదా నేను పెడుతుంది, వ్లాగ్స్ అయ్యి అలాంటివి కూడా పెడుతున్నాను కదా. మరి ఇష్టమైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలా ఉడికిన అదేనండి బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందాక వేయించి పెట్టుకున్న ఈ జీడిపప్పు ముక్కల్ని కూడా అలా వేసిన తర్వాత ఎప్పుడెప్పుడు తిందామన్న ఆలోచన ముందు నుంచే ఉన్నది కదా, ఇంకా ఆగుతామా? అలా తింటూ ఉంటే నేను చక్కగా ఆ ముక్కల్ని అలా తీసుకొని వేడివేడిగా ఉన్న ఈ ముక్కల్ని అలా 2 ముక్కలు అలా నోట్లో వేసుకొని తింటూ ఉండగా మా వారు రానే వచ్చేసారు. ఏంటి కోడిగుడ్డు కారం చేసినట్టున్నాక భలే వాసన వస్తుంది, అన్నం ఉడికేదాకా వెయిట్ చేయాలా అనుకుంటే కాదండి, ఈసారి కొంచెం డిఫరెంట్గా చేశాను అని చెప్పంగానే అంతే వచ్చేసేసారు. వచ్చి నాకు కూడా ఓ ఇలానా, ఇలా అయితే ఏముంది సరదాగా తినొచ్చుగా స్పూన్తో తీసుకొని అని అనే లోపే నేను చెప్పే లోపే గబగబ మా వారు కూడా నేను ఎలా తీసుకొని తింటున్నానో అలానే తినేస్తున్నారండి. మీకు కూడా ఈ కోడిగుడ్డు కారం నచ్చింది కదా, అబ్బబ్బబ్బబ్బబ్బా అలా వేడివేడి అన్నంలో తింటూ ఉంటే ఇంకా అదుర్సానే అనిపిస్తుంది కదా. అయితే ఇంకెందుకండి, మీరు కూడా చేసుకోండి. అలానే ఈ వీడియోని లైక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుస్తాను.